మిత్రులరా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మీకోసం మరో కవితతో మీ ముందుకు వచ్చాను. వినండి. కవితా శీర్షిక డూడ్. ఏ కలుపు మొక్క పంటను పీకలేదు, మనమే ముందు పీకేస్తాం డూడ్. కలుపు మొక్కల్ని చూసి కలవరపడకు. నువ్వు ఆకుపచ్చని వరిచేనివి. పురుగునెలా అంతమొందించాలో నీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. బాగా వెన్నుపోసి పచ్చగా కళకళలాడుతున్న పంట చేనువు నువ్వు. నిన్ను చూసి కళ్ళు కొడతాయి, కడుపులు కొడతాయి. అన్నం మొలకెత్తించే మొరటు చేతులు నీవి. అనవసరమైన కొమ్మల్ని విరిచేసి చెట్టుకు పచ్చని దారి చూపించే ఆకుపచ్చని వెన్నెల చందమామవు నువ్వు. చీకట్లో అరిచే పిచ్చి కుక్కలు నిన్నేమీ చేయలేవు. అవసరాల కోసం అమ్ముడుపోయే ముళ్ళ పొదలు నీ దారికేమీ అడ్డు కాదు. ముళ్ళ కంచెలను ఎలా తొలగించాలో పంట చేను నీకు బాగా తెలుసు. తుఫాను గాలుల్ని చీడపీడల్ని తరిమి తరిమి కొట్టి దేశానికింత అన్నం పెట్టే యోధుడివి. నీ ముందేస్తున్న ఈ పిచ్చిగంతులు పిచ్చి అరుపులు ఒక లెక్క. చేను మీద పిట్టల్ని తోలేవాడివి. ఒడిసెల రాళ్ళు సిద్ధం చేసుకో. అసామాన్యంగా హృదయాల్ని గెలుచుకున్న ఆకుపచ్చని దుస్తుల్లో మెరిసే కామన్ మ్యానువు నువ్వు. నీ వెనుక ప్రజా సైన్యముంది. దేశమంతా ఆకుపచ్చని పంట చేనుంది. ఈ ఉరుములు మెరుపులు నిన్నేమీ చేయలేవు డూడ్. ధన్యవాదాలు. ఇదండి మీ చిత్తలూరి కవిత. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Chittaluri YouTube channel Chittaluri vibes. I want your support. Don't forget to support me. Love you all. Me Chittaluri.